బ్యాటరీ కంపెనీలో మంటలు గంటలు గడిచినా కూడా అదుపులోకి రాకపోవడంతో హై టెన్షన్ కనిపిస్తోంది. పక్కనే ఎయిర్పోర్ట్ కూడా ఉండడంతో సిబ్బందికి ముచ్చెమటలు పడుతున్నాయి. ఎస్ రేణిగుంట మునోత్ బ్యాటరీ కంపెనీలో మంటలు అదుపులోకి వచ్చాయి. ఎనిమిది ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పేశారు అగ్నిమాపక సిబ్బంది. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు అని వెల్లడించారు అధికారులు. తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. లిథియం అయాన్ బ్యాటరీ యూనిట్ కావడంతో పెద్ద ఎత్తున మంటలు వచ్చాయి. అయితే పరిశ్రమలో కేవలం నలుగురు మాత్రమే ఉండడంతో చాలా పెద్ద ప్రమాదం తప్పింది అంటున్నారు అధికారులు. పొగ దట్టంగా అలుముకోవడంతో రేణిగుంట ఎయిర్పోర్ట్లో విమానాల రాకపోకలకు కొన్ని గంటల పాటు అంతరాయం కలిగింది. స్టోర్ రూమ్ లోని పవర్ బ్యాంక్ బ్యాటరీలు పేలడంతో అగ్ని ప్రమాదం జరిగినట్టు భావిస్తున్నారు. అగ్ని ప్రమాదంలో దెబ్బతిన్న గోడలను ఆరు జేసీబీలతో కూల్చేస్తున్నారు. రేణిగుంటలోని మునోత్ బ్యాటరీ కంపెనీ దగ్గర నుంచి తాజా పరిస్థితిని T V nine senior correspondent Raju report చేస్తారు.
తిరుపతి విమానాశ్రయానికి దగ్గరగా ఉన్నటువంటి ఈఎంసీ వన్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. మోనుత్ అనే ఒక పరిశ్రమలో తెల్లవారుజామున మూడున్నర నాలుగు గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే ఆ ప్రమాదం జరిగిన సమయంలో ఎవరు కూడా ఫ్యాక్టరీలో లేరు అన్నదే ప్రధానంగా వినిపిస్తున్నటువంటి వాదన. కేవలము నైట్ షిఫ్ట్ లేకపోవడంతోనే లోపల ఎవరు లేరు, కేవలము నలుగురు మాత్రమే ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ పరిశ్రమలో ప్రమాదం ఏ విధంగా జరిగింది అనే దానిపై ఒకవైపు ఎఫ్ఎస్ఎల్ టీము ఇప్పటికే ఆరా తీసే ప్రయత్నం చేస్తుంది. ఇందుకు సంబంధించి ఆధారాలు కూడా సేకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. లిథియం అయాన్ కెమికల్తో తయారవుతున్నటువంటి సెల్ ఫోన్ బ్యాటరీలు అట్లాగే పవర్ బ్యాంకులు తయారు చేసే పరిశ్రమ కాబట్టి ఎక్కువ మొత్తంలో ఫైర్ని అట్రాక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. ఎగిసిపడ్డిన నేపథ్యంలోనే చూడొచ్చు మనం పూర్తిగా పరిశ్రమ మొత్తం దాదాపుగా ఈ పరిశ్రమలో పూర్తిగా కాలిపోయింది. దీన్ని బద్దలు కొట్టి ఏదైతే మంటలు అదుపు చేసేందుకు జేసీబీల సహాయంతో పూర్తిగా దీన్ని కంట్రోల్ చేయాలంటే పడగొట్టే ప్రయత్నం జరిగింది. మనం చూడొచ్చు మునోత్ ఇది ఎంట్రన్స్, ఇక్కడి నుంచి దాదాపుగా ఒక కిలోమీటర్ వరకు ఉన్నటువంటి పరిశ్రమ. ఈ పరిశ్రమలో దాదాపుగా ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి నష్టమైతే కోట్ల రూపాయలు ఉంటుందని చెప్పేసి ఫైర్ సిబ్బంది కూడా అంచనా వేస్తున్న నేపథ్యంలో మన దగ్గర ఫైర్ అధికారి కిరణ్ కుమార్ మనతో ఉన్నారు. చెప్పండి, ఎట్లా ఏ ప్రమాదం జరిగిందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? ప్రాథమికంగా మీరు ఏమైనా నిర్ధారించారా?
ప్రాథమికంగా కొంచెం కష్టపడి దాదాపు గంటన్నర కష్టపడడం వలన ఈ ఫైర్ అదుపులోకి వచ్చింది. ఈ ఫైర్ అదుపులోకి వచ్చింది, ఎటువంటి క్యాజువాలిటీస్ లేవు, గాడ్ గ్రేస్. ఎందుకంటే నైట్ షిఫ్ట్లో ఇది వర్క్ ఆపరేషన్స్ నడవవు కాబట్టి ఎటువంటి ప్రమాద ప్రాణ నష్టం జరగలేదు. దీనికి సంబంధించిన ప్రాథమికంగా కాజ్ ఆఫ్ ఫైర్ కానీ ప్రాపర్టీ లాస్ కానీ ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నాము. మరియు యాజమాన్యం తెలిపిన ప్రకారం అయితే cause of fire electrical short circuit అటు ఎఫ్జి గోడౌన్ అంటున్నారు, అంటే finished goods lithium ion batteries దగ్గర సంభవించిందని మన యాజమాన్యం తెలుపుతున్నారు.
షార్ట్ సర్క్యూట్ వల్లే జరిగిందా లేదంటే ప్రమాదానికి మరో కారణం ఏదైనా ఉందా అన్న దానిపై మాత్రము ఫైర్ అధికారులతో పాటు పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, టీవీ నైన్, రేణిగుంట నుంచి.